Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రైట్, ఎస్ఎల్బీసీ టెన్నెల్ కి సంబంధించిన బ్రేకింగ్స్ చూస్తున్నాం. ఎస్ఎల్బీసీ టెన్నెల్ లో రెస్క్యూ ఆపరేషన్స్ జెట్ స్పీడ్ లో జరుగుతున్నాయి. నిన్న జీరో పాయింట్ దగ్గరికి చేరుకోవడంతో సహాయక చర్యలు స్పీడ్ అందుకున్నాయి. N D R F, S D R F, army, navy, railway, Singareni బృందాలతో పాటు ర్యాట్ మైనింగ్ టీమ్ శక్తి వంచన లేకుండా శ్రమిస్తున్నాయి. ఓవైపు బోరింగ్ మిషన్ భాగాల్ని గ్యాస్ కట్టర్తో వేరు చేస్తూ ఇంకోవైపు పేరుకుపోయిన బురదని లోకో డబ్బాల్లో బయటికి తరలిస్తున్నారు. మరోవైపు కార్మికుల జాడ కనిపెట్టేందుకు అత్యాధునిక స్కానర్ ని వినియోగిస్తున్నారు. అవసరమైతే మరిన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని రంగంలోకి దింపే ఆలోచన చేస్తోంది ప్రభుత్వం. ఎస్ఎల్బీసీ టెన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ పై ఎన్డీఆర్ఎఫ్ స్కెచ్ రిలీజ్ చేసింది. ఆ స్కెచ్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా కరెస్పాండెంట్ శివకుమార్ ఎక్స్క్లూజివ్ గా అందిస్తారు.
గడిచిన ఏడు రోజులుగా ఎస్ఎల్బిసి టన్నెల్లో ఏం జరిగింది, అసలు ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, మిగిలినటువంటి సహాయ బృందాలు ఏం కనుగొన్నాయి అనే అంశానికి సంబంధించి టీవీ నైన్ మీకు ఓవరాల్గా అందించబోతోంది. ఇదే అంశానికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ ప్రధానంగా ఒక I sketch అనేది ఇక్కడ ఏర్పాటు చేసింది టన్నెల్ సమీపంలో. ఒక్కసారి ఈ ఒక్క స్కెచ్ని మనం పరిశీలిస్తే లోపల టన్నెల్లో ఉన్నటువంటి మొత్తం సిచ్యువేషన్ని కూడా మీకు అర్థమవుతుంది. ఆ మొత్తం సిచ్యువేషన్ను ఎక్కడ ఏం జరుగుతుంది, ఎన్ని మీటర్ల పరిధిలో ఏముంది అనే అంశానికి సంబంధించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మొత్తం ప్రస్తుతం ఈ ఎస్ఎల్బిసి టన్నెల్ పద్నాలుగు కిలోమీటర్ల పొడవైనటువంటి టన్నెల్ ఇది. దీని హైట్ వచ్చేసి nine point two meters. After ఇది సెగ్మెంట్స్ అమర్చిన తర్వాత వచ్చినటువంటి డయామీటర్స్ ఈ నైన్ పాయింట్ టూ మీటర్స్ అనేది. అయితే ఇక్కడ నుంచి థర్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు, అంటే దాదాపుగా పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు ఈ లోకో ఆ లోకో ట్రైన్ అనేది మనకు అందుబాటులో ఉంది. రాకపోకలు జరిపించడానికి థర్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఈ లోకో మార్గం అనేది అందుబాటులో ఉంది. కన్వేయర్ బెల్ట్ కూడా దాదాపుగా పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఈ పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు అనేది ఇక్కడ బేస్ మార్క్గా ఎందుకు ఉంది అని అంటే, ఈ పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల తర్వాత టీబీఎంకి సంబంధించినటువంటి మిషను ధ్వంసమైంది. ఇక్కడనే శకలాలన్నీ కూడా పెద్ద మొత్తంలో పేరుకుపోవడం జరిగింది. దాదాపుగా యాభై మీటర్లు కేవలం ఈ టీబీఎం మిషన్కి సంబంధించినటువంటి శకలాలే ఇక్కడ పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ శకలాలను దాటుకొని కొంచెం ముందుకొస్తే అసలైనటువంటి పాయింట్కి మనం వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి దాదాపుగా ఈ టీబీఎం మీటర్ మిషన్ మిషన్ ఏదైతే ఉందో ధ్వంసమైన తర్వాత లెంత్ చూసుకుంటే దాదాపు వన్ ఫిఫ్టీ మీటర్స్ అనేది ఉంటుంది. ఈ టీబీఎం మిషన్ ఘటన ప్రమాదం తర్వాత నుంచి ఇక్కడ నుంచి దాదాపుగా నూట యాభై మీటర్లు పూర్తిగా శిథిలాలు, మట్టి, బండరాళ్ళు, అలాగే వాటర్ సంబంధించినటువంటి ఫ్లో ఏ రకంగా ఉందంటే ఇక్కడ నుంచి ఇక్కడి వరకు అంటే దాదాపు అప్రాక్సిమేట్లీ ఒక సిక్స్ మీటర్స్ వరకు, సిక్స్ నుంచి సెవెన్ మీటర్స్ వరకు కూడా మొత్తం ఇక్కడ నుంచి కొలాప్స్ అయినటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి ఈ శిథిలాలన్నీ కూడా దాదాపుగా ఒక కొండ మాదిరిగా ఇట్లా జారి వాలినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ నుంచి కొలాప్స్ అయినటువంటి మట్టి శిథిలాలంతా కూడా ఇక్కడి వరకు దాదాపు నూట యాభై మీటర్లు ముందు వరకు బయటి వరకు వచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఈ స్కెచ్లో పేర్కొన్నటువంటి అంశాలు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కన్వేయర్ బెల్ట్ అయితే పనిచేయడం లేదు. దీంతో పాటుగా ఇప్పటి వరకు ఈ సహాయక బృందాలు దాదాపుగా ఈ పాయింట్ వరకు కూడా రీచ్ అయ్యాయి. ఇక్కడ నుంచి ఈ మొత్తం కూడా అంటే ఈ పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల నుంచి లాస్ట్ ఎండ్ పాయింట్ ఉందో అక్కడి వరకు రెస్క్యూ బృందాలంతా కూడా సహాయక చర్యలు కొనసాగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ లోకో ట్రాక్ అనేది థర్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు కూడా ఉంటుంది. ఇదంతా కూడా పునరుద్ధరణ జరగడంతో ఇంకా వేగంగా చేసేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ప్రస్తుతం వాటర్ అనేది eleven point five six zero kilometres వరకు వాటర్ అనేది ఇక్కడ రెండు ఫీట్ల మేర పేరుకుపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటన్నిటిని కూడా దాదాపు ఎనిమిది మోటార్లతో బయటికి పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే లోపల కొనసాగుతుంది. అయితే దీంతో పాటుగా మొత్తం జియోగ్రఫికల్ రీసెర్చ్ ఇక్కడ పేర్కొనడం జరిగింది. టీబీఎం ఏ లొకేషన్లో ఉంది, ఎన్ని మీటర్లు, ఎంత డైమెన్షన్స్ ఉన్నాయని సంబంధించి దానికి సంబంధించిన జియోగ్రఫికల్ లొకేషన్ అనేది ఇక్కడ పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా టన్నెల్ కొలాప్స్ అయినటువంటి ప్రాంతం, ఇది చాలా కీలకమైనటువంటి ప్రాంతం, ఈ ఘటన జరగడానికి జరిగినటువంటి ప్రాంతం. దీనికి సంబంధించిన కూడా జియోగ్రఫికల్ లొకేషన్ అనేది పూర్తిగా డైమెన్షన్స్ అన్ని కూడా ఇక్కడ వీరు ఎన్డీఆర్ఎఫ్ I స్కెచ్లో మాత్రం పేర్కొనడం అయితే జరిగింది. ఓవరాల్గా చూస్తే మాత్రం పూర్తిగా ఈ పాయింట్ ఏదైతే ఉందో ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్. కొలాప్స్ అయింది ఇక్కడ కాబట్టి డెబ్రిస్ అన్ని తొలగిస్తే మిషన్ ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ఎండ్ పాయింట్ ఉందో ఈ పరిసర ప్రాంతాల్లో కానీ దీనికంటే ముందు కానీ ఎక్కడో ఒక దగ్గర ఎనిమిది మంది ఆచూకీ లభ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుందన్నటువంటి హోప్స్తో ఈ సహాయక చర్యలన్నీ కూడా కొనసాగుతూ ఉంది. ఇది ఎన్డీఆర్ఎఫ్ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి I sketch. అలాగే గడిచిన ఏడు రోజుల నుంచి ఏం జరుగుతుంది అనే అంశానికి సంబంధించి ఒక చిత్రాన్ని అయితే ఇక్కడ గీయడం అయితే జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అంజితో Shivakumar, T V nine S L B C tunnel నుంచి.